లూకాస్ వార్త పదిహేడవ అధ్యాయము ఆయన తన శిష్యులతో ఇట్ల నేను అభ్యంతరములు రాకపోవుట అసాధ్యము కానీ అవి ఎవని వలన వచ్చునో వానికి శ్రమ వాడి చిన్నవారిలో ఒకనికి అభ్యంతరము కలుగజేయుట కంటే వాని మెడకు తిరుగటి రాయి కట్టబడి సముద్రములో పడద్రోయబడుట వానికి మేలు మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండు నీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతని గద్దించుము అతడు మారుమనసు పొందిన ఎడల అతన్ని క్షమించుము అతడు ఒక దినమున ఏడు మారులు నీ ఎడల తప్పిదము చేసి ఏడు మారులు నీ వైపు తిరిగి మారుమనస్సు పొందిది ననిన ఎడల అతని క్షమింపవలెననేను అపోస్తలు మా విశ్వాసము పొందించుమని ప్రభువుతో చెప్పగా ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబళి చెట్టును చూచి నీవు వేళ్లతో కూడా పెళ్లగింపబడి సముద్రములో నాటబడుమని చెప్పునప్పుడు అది మీకు లోబడును దున్నువాడు కాని మేపువాడు కానీ మీలో ఎవనికైనా ఒక దాసుడుండగా వాడు పొలములో నుండి వచ్చినప్పుడు నీవు ఇప్పుడే వెళ్ళి భోజనము చేయుమని వానితో చెప్పున చెప్పడు అంతేకాక నేను భోజనము చేయుటకు ఏమైనాను సిద్ధపరచి నడుము కట్టుకొని నేను అన్నపానములు పుచ్చుకొని వరకు నాకు పరిచారము చేయుము అటు తరువాత నీవు అన్నపానములు పుచ్చుకొనవచ్చునని వానితో చెప్పును గాని ఆ దాసుడు ఆజ్ఞాపింపబడిన పనులు చేసినందుకు వాడు దయచూపెనని వానిని మెచ్చునా అటువలే మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తరువాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పుడనేను ఆయన ఇరుశలీమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ్య గలిలయుల మధ్యగా వెళ్ళుచుండెను ఆయన ఒక గ్రామములోనికి వెళ్ళుచుండగా పది మంది కుష్ఠరోగులు రోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి యేసు ప్రభువ మమ్మును మమ్ము కరుణించుమని కేకలు వేసిరి ఆయన వారిని చూచి మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనుపరచుకొనుడని వారితో చెప్పెను వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని పరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడేను వాడు సమరయుడు అందుకు ఏసు పది మంది శుద్ధులైరి కారా ఆ తొమ్మండుగురు ఎక్కడా ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడునూ అగపడలేదా అని చెప్పి నీవు లేచి పొమ్ము నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచినని వాణితో చెప్పెను దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిచయులు ఆయన నడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది గనుక ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరమిచ్చాను మరియు ఆయన తన శిష్యులతో ఇట్ల నేను మనిషి కుమారుని దినములలో ఒక దినము చూడవలెనని మీరు కోరు దినములు వచ్చును గాని మీరు ఆ దినమును చూడరు వారు ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని మీతో చెప్పిన ఎడలా వెళ్ళకుడి వెంబడింపకుడి ఆకాశము క్రింద ఒక దిక్కు నుండి మెరుపు మెరిసి ఆకాశము క్రింద మరి ఒక కేలాగు ప్రకాశించునో అలాగున మనుష్య కుమారుడు తన దినమున ఉండును అయితే ముందుగా ఆయన అనేక హింసలు పొంది ఈ తరము వారి చేత ఉపేక్షింపబడవలెను నోవాహు దినములలో జరిగినట్టు మనిషి కుమారుని దినములలోనూ జరుగును నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికి నుండిరి అందులో జలప్రళయము వచ్చి వారి నాశనము చేసెను లోతు దినములలో జరిగినట్టును జరుగును జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచూ నుండిరి అయితే లోతు సుధుమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి వారినందరినీ నాశనము చేసెను ఆ ప్రకారమే మనిషి కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును ఆ దినమున మీద ఉండువాడు ఇంట ఉండు తన సామాగ్రిని తీసుకొని పోవుటకు దిగకూడదు అలాగే పొలముల ఉండువాడును తిరిగి రాకూడదు లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకును దాని పోగొట్టుకునువాడు దానిని సజీవముగా కాపాడుకొనును ఆ రాత్రి ఇద్దరొక్క మంచం మీద ఉందురు వారిలో ఒకరు కొనిపోబడును ఒకరు విడిచిపెట్టబడును ఇద్దరు స్త్రీలు ఒక్క తిరుగలి విసరుచుందురు ఒకతే కొనిపోబడును ఒకతే విడిచిపెట్టబడున నేను శిష్యులు ప్రభువా ఇది ఎక్కడ జరుగునని ఆయన అడిగినందుకు ఆయన పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలును పోగవునని వారితో చెప్పాను